హాయ్ ఫ్రెండ్స్, ఇరాన్ మరియు ఇజ్రాయెల్ ఈ రెండు దేశాల మధ్య ఉద్రిక్త పరిస్థితులు ఎదురుగా కొనసాగుతున్నాయి. ఇవాళ ఉదయం తెల్లవారుజాము నాలుగు గంటల ప్రాంతంలో కువైట్ మీదుగా కొన్ని మిజైల్స్ అయితే కనుక వెళ్ళాయి. అయితే ఇది చాలామందికి డౌట్ వచ్చింది, కువైట్కి సంబంధించినటువంటి ఆర్మీ వాళ్ళే వీటిని టెస్ట్ చేస్తున్నారా అని చెప్పేసి. అయితే దాని తర్వాత కువైట్కి సంబంధించిన ఆర్మీ వాళ్ళే కనుక, అంటే నేషనల్ గార్డు వాళ్ళే కనుక దీనిపైన ఒక క్లారిటీ అనేది ఇచ్చారు. అది మన కువైట్కి సంబంధించినట్టు కావు, మేము అలాంటి రిహార్సల్స్ అయితే ఏమీ చేయలేదు, ఇవి ఇరాన్కి సంబంధించిన మిజైల్స్, అవి కూడా హై ఆల్టిట్యూడ్ తోటి ప్రయాణించడం జరుగుతుంది. అంటే కువైట్కి చాలా ఎక్కువ ఎత్తులో, కువైట్ గగనతలం దాటి చాలా ఎక్కువ దూరంలో ఇవి ప్రయాణం చేయడం జరుగుతూ ఉంది. సో దానివల్ల కువైట్కి వచ్చేటువంటి ప్రాబ్లం అయితే ఏమీ లేదు. సో అవి ఇరాన్ నుంచి ఇజ్రాయెల్ వైపు అయితే వెళ్తున్నాయని చెప్పేసి వాళ్ళు తెలియజేశారు. సో దాని తర్వాత ఆ మిజైల్స్ అయితే ఇరాన్ వైపు వెళ్ళడం జరిగింది. ఇరాన్లో కొన్ని బిల్డింగ్స్గా డ్యామేజ్ చేశాయి. ఇప్పటి వరకు ఇరాన్లో మొత్తం మీద ఒక రెండు వందల ముప్పై రెండు వందల నలభై మంది వరకు ప్రాణాలు కోల్పోయినట్లు తెలియజేస్తున్నారు. అలాగే ఇజ్రాయెల్లో కూడా పదుల సంఖ్యలో ప్రాణాలు అయితే కోల్పోయారు. సో ఏదైనప్పటికీ ప్రస్తుతానికి ఇజ్రాయెల్ మరియు ఇరాన్ మధ్య దాడులు అయితే కొనసాగుతున్నాయి. కానీ ఇప్పటికిప్పుడు కువైట్లో అయితే పెద్ద ప్రాబ్లం అయితే ఏమీ లేదు. కాకపోతే ముందు జాగ్రత్తగా అన్ని చర్యలు అయితే తీసుకుంటున్నట్లు కువైట్కి సంబంధించిన గవర్నమెంట్ అయితే తెలియజేస్తుంది.